గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఆ బ్యాగ్స్ అన్నవే నాన్న. అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. నిన్న మనము డీమార్ట్కి వెళ్ళి అయితే సరుకులు తీసుకొచ్చాం. ఈసారి ఫస్ట్ టైం అనమాట, మనకి ఏవి కావాలో ఎగ్జాక్ట్ గా అవి మాత్రమే తీసుకొచ్చుకున్నాము. ఏమేమి తీసుకొచ్చుకున్నాము ఏంటి అనేటువంటిది అఖిల్ అయితే ఒక్కొక్కటిగా చెప్తా ఉంటాడు. వాటి ప్రైజెస్ నేనైతే చెప్తా ఉంటాను. నైట్ లేట్ అయిపోయింది అనమాట. ఇంకా సరుకులు తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ డిన్నర్ చేసేసి వచ్చాము. ఎక్కడంటే మేము తీసుకున్నటువంటి బోయిన్పల్లి డైరీ ఫామ్ రోడ్లో అనమాట. డిమార్ట్లు మస్తు ఉన్నాయి మేముండే రోడ్లో. మాకేంటంటే డైరీ ఫామ్ రోడ్లో తక్కువ డిస్టెన్స్ అనమాట, దగ్గరగా ఉంటుంది. ఆ డైరెక్షన్లో పెడతావా, ఇక్కడ పెట్టుకుంటే సరే పెట్టేసి. ఈ సరుకులన్నీ సదిరేస్తున్నాడు. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి పనులు చెప్తా ఉంటే వాళ్ళకి పని తెలుస్తుంది, దాంతో పాటు దేని పేరు ఏంటనేది తెలుస్తుంది. ముఖ్యంగా అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో పిల్లలకి ఏంటి, పెద్ద వాళ్ళకు కూడా ఇంటర్ డిగ్రీ బీటెక్ చేసే వాళ్ళకు కూడా పెసరపప్పు అంటే ఏంటి, కందిపప్పు అంటే ఏంటో కూడా తెలియకుండా ఉంది. అలాంటి రోజులు పోవాలంటే మన పిల్లలకి చిన్నప్పటి నుండి అన్ని పనులు చేపిస్తా ఉంటే, ఓకే ఇది ఈ కర్రీ దీనికోసం వాడతారు, ఈ పప్పు దీనికోసం వాడతారు, ఈ ఆయిల్ పూజ కోసం వాడతారా కూరల కోసం వాడతారా అనే విషయం కూడా తెలియని వాళ్ళు చాలా ఉన్నారు. అవునా కదా? కమెంట్ సెక్షన్ చెప్పండి. మన గ్రాసరీ స్టోర్కి వెళ్ళామనుకోండి డిమార్ట్కి, అక్కడ తీసుకున్నటువంటి సరుకులు ఏ ఐటెం దేనికి వాడతారనే విషయం తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అందుకే పిల్లలకి అన్ని విషయాలు తెలుస్తా ఉండాలి, తెలియజెప్తా ఉండాలి. ఇప్పుడు మనం కొన్ని గ్రాసరీస్ తీసుకొచ్చాము, దాంట్లో పప్పులు తీసుకొచ్చాం, కొన్ని అటుకులు తీసుకొచ్చాం. అటుకులలో రెండు రకాల అటుకులు ఉన్నాయి, దొడ్డ అటుకులు, పేపర్ అటుకులు. అసలు ఆ అటుకులు దేనికి దేన్ని వాడతారు అనేది కూడా తెలియని పిల్లలు చాలా మంది ఉంటారు. పిల్లలు అంటే పెద్ద వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇలా మనం చిన్నప్పటి నుంచి చూపిస్తూ నేర్పిస్తా ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా నేర్చుకుంటారు. ఈసారి అయితే ఎగ్జాక్ట్ గా అంటే ఎగ్జాక్ట్ గా ఏవి కావాలో ఎంతవరకు కావాలో అవి మాత్రమే తెచ్చుకున్నాము. అలా తెచ్చుకుంటే మనకి బడ్జెట్ సేవ్ అవుతుంది, డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, వస్తువులు కూడా పాడవవు అన్నమాట. గుర్తుపెట్టుకోండి. కెలాక్స్ కావాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాము, అందుకనే కెలాక్స్ తీసుకొచ్చాము. ఏంటంటే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అయితే ఎక్కువగా మేము చద్దనమే తింటున్నాము అఖిల్ నేను. ఎప్పుడైనా ఒకవేళ లేవు అర్జెంట్గా ఆకలేసింది అంటే పాలు కెలాక్స్ తినొచ్చు అనేసి అవి తీసుకొచ్చాము. అక్కి ఇంకా సర్దకుండా ఒక్కొక్కటి ఏంటో చెప్పుకుంటూ పెట్టేసి, ఓకేనా? అప్పుడు ఈజీగా అయిపోతుంది, రెండు పనులు ఒకేసారి అయిపోతాయి, ఓకేనా?
ఇది డార్క్ ఫ్యాంటసీ.
డార్క్ ఫ్యాంటసీ ఆల్రెడీ ఇంకా మస్తుగా ఉన్నాయి. అయితే వెళ్ళినప్పుడే తెచ్చుకుంటే అయిపోతుంది కదా, అక్కడైతే మనకి ఆఫర్ లో వస్తుంది. దానిపైన ప్రైస్ ఎంత ఉందో చెప్పు. 170 సంథింగ్ ఎంత ఉంటుంది మనకి. ఏంటంటే కొన్ని ఐటమ్స్ అయితే అక్కడ మనకి బడ్జెట్ ఫ్రెండ్లో వస్తాయి. 180 ఉంది కదా, 170. ఇది మనకి 90 రూపీస్కి ఏమో వస్తుంది, తక్కువ బడ్జెట్ అన్నమాట. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అనమాట మనకు ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే తెచ్చుకున్నాము. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి అంతా వేస్ట్ అయిపోతుంది, డబ్బులు వేస్ట్ ఎందుకు అనేసి. నా దగ్గర liquid hand wash, liquid detergent అయిపోయింది అనమాట. అందుకనే ఫ్యాబ్ తీసుకున్నాను. ఫ్యాబ్ అయితే 200 ఉంది, మనకు 153 రూపీస్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఎక్సోల్ తీసుకున్నాను 4. అవి ఏంటంటే మనము 2 కాంబోస్ ఉంటాయన్నమాట. 2 కాంబోస్ తీసుకుంటే ఒక 10 రూపీస్ తక్కువ అవుతుంది. తర్వాత ఎక్సోల్ XXL తీసుకున్నాను. ఈ మధ్యలో బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయడం మానేసి ఒక 2-3 మంత్స్ అవుతుంది కదా, హ్యాండ్ వాష్ చేస్తున్నాను. సార్ మీ యొక్క లిక్విడ్ హ్యాండ్ డిటర్జెంట్లో నానబెట్టేసి సోప్ పెట్టేసామనుకో నీట్గా పోతుంది. తర్వాత నా దగ్గర ధూపం ఉన్నాయి కానీ ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకున్నాము. అఖిల్కి పియర్స్లో ఈ యొక్క బ్లూ కలర్ ఇష్టం అనమాట. ఆల్రెడీ ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్తో అది ఉంది అనమాట. డార్క్ ఫ్యాంటసీ ఒకటి తీసుకున్నాను. డార్క్ ఫ్యాంటసీ ఏంటంటే మనకి అక్కడ తీసుకుంటే కొంచెం ప్రైస్ తక్కువ పడుతుంది. యాక్చువల్గా మనము డిమార్ట్లో తీసుకుంటే ఈ యొక్క గ్రాసరీ కంటే ఇలాంటి ఐటమ్స్ పైన అయితే మనకి ప్రైస్ అయితే తగ్గుతుంది అనమాట. కెలాక్స్ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా కానీ మిల్క్ తాగేటప్పుడైనా తింటారు అనేసి కెలాక్స్ ఒకటి తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇంతకుముందు అయితే మనము ఈ యొక్క ఇప్పీలు ఒక డజన్ అలా తీసుకొచ్చే వాళ్ళం కదా, 8 ప్యాక్. కానీ ఇప్పుడైతే మ్యాక్సిమం తగ్గించేసాను. ఓన్లీ 1 or 2 packs మాత్రమే తీసుకొస్తున్నాయి. ఇవి కూడా అంతే, ఇవి 1 మంత్ వరకు అనమాట. ఇంకా అంతకుమించి ఎక్కువనైతే వాడేది లేదు. తర్వాత బిస్కెట్స్ కూడా ఇదిగోండి, ఇదైతే మా హస్బెండ్ కోసము మస్కా చేస్కా. ఇదైతే మైదా రిలేటెడ్ వస్తుంది. ఇదైతే మనకి మైదా రిలేటెడ్ కాదు, డైజెస్టివ్ బిస్కెట్స్ అనమాట. అందుకోసమని ఇది మ్యాక్సిమం ఇదే తీసుకొస్తాను. దీంట్లో ఇంకా కొంచెం వెరైటీ కూడా ఉంటాయి కానీ అవి లేకుండే ఆ బాక్స్ ప్యాకింగ్లో వస్తే అవి కొంచెం ఇంకా లావుగా వస్తాయి అనమాట బిస్కెట్స్. తర్వాత ఆయిల్ బాటిల్స్ తీసుకొచ్చాను. ఆయిల్ బాటిల్స్ కూడా బయటకి ఇక్కడికి ఒక 10 రూపీస్ ఏమో వేరియేషన్ వస్తుంది. తర్వాత చిప్స్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాను, చాక్లెట్స్ ఒక 2 తెచ్చుకున్నాను, ఇంకొకటి ఎస్ చాక్లెట్ ఒకటి తెచ్చుకున్నాను. మిగిలినవన్నీ గ్రాసరీస్ అనమాట. ఇంత తక్కువ తీసుకొచ్చాం కదా, కానీ వీటి యొక్క బిల్ ఎంత అయి ఉంటుందో మీరు కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. సాస్ ఒకటి అయిపోయింది, సాస్ తీసుకొచ్చాము. ఇంక ఇవి మ్యాక్సిమం, ఇంకా మిగిలినవన్నీ మ్యాక్సిమం ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నవి తీసుకోకుండా ఇప్పుడు ఎంతవరకు అవసరం అంతవరకు తీసుకున్నాం అనమాట. ఈ మొత్తం కలిపేసి 5500 రూపీస్ అయితే అయిందనమాట. అసలు నేను ఇంకెక్కువ అయి ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇంకా సరిపోతాయి అనమాట ఇప్పటికైతే. ఈ పప్పులు ఇవి కూడా తక్కువ తక్కువ తీసుకొచ్చాము, అన్ని కేజీ కేజీ అనేది తీసుకొచ్చాము. ఎప్పుడు కానీ 3 కేజీస్ అట్లా తీసుకొస్తే తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఇవి అయిపోయినాయి అనుకోండి మళ్ళీ తెచ్చుకోవచ్చు, షాప్స్ దగ్గరే కదా, దూరం ఏం లేదు కదా. ఈ యొక్క పుట్నాల పప్పు ఒకటి హాఫ్ కేజీ కంటే ఎక్కువ తీసుకొచ్చాను. అటుకులు తీసుకొద్దాం అనుకున్నా, అక్కడ పేపర్ అటుకులు లేవన్నమాట, దొడ్డ అటుకులు ఉన్నాయి. దొడ్డ అటుకులు అయితే తీసుకొచ్చాను. దొడ్డ అటుకులు ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినడం కోసం అనమాట. పేపర్ అటుకులేమో ఈవినింగ్ స్నాక్ కోసం అని చూసాను, లేకుండే పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, తర్వాత ఇడ్లీ రవ్వ, తర్వాత వచ్చేసి చక్కెర, దొడ్డటుకులు తీసుకొచ్చాను గ్రాసరీస్లో. మిగిలినవన్నీ ఇవన్నమాట. బ్రేక్ఫాస్ట్ కోసం నూడిల్స్, సేమియా, పాస్తా. వీటికంటే ఎక్కువగా వాడేదైతే దోశలు, ఇడ్లీలు, తర్వాత రాగి దోశలు, మిల్లెట్ దోశలు, జొన్న దోశలు ఇవే ఎక్కువ వేసుకుంటాం కదా మ్యాక్సిమం అవే. అవి ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఇవి తినడం కోసం ఇవి మాత్రమే అన్నమాట.
ఇప్పుడైతే టైం, నిన్న నైట్ తీసుకొచ్చాము. నిన్న మా నైట్ బయటికి వెళ్ళినప్పుడు అట్లే ఇంకా అఖిల్కి కావాల్సిన కొన్ని డ్రెస్సెస్, వాళ్ళ నాన్నకు కావాల్సిన డ్రెస్సెస్ తీసుకొని దాంతోపాటు డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చాము. ఇంకా ఆ రోజు నైట్ అయితే, నిన్న నైట్ అయితే చేయడానికి కుదరలేదు, 10 అయిపోయింది. ఇంకా వచ్చాక అప్పటికి ఓపిక లేదు, వీడియో తీసుకోవాలంటే బాగాలేదనేసి ఊరుకున్నా. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇప్పుడైతే టైము 10:30, 10:45 అవుతుంది. మేము ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేసాము. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, కొంతవరకు చేసుకున్నాము. ఓకే, ఏంటంటే ఫస్ట్లోనే ఎక్కువగా చేయాలంటే చేయలేంలేండి, కొంచెం వరకు అయితే స్టార్ట్ చేసాము. అది ఎలా ఇంప్రూవ్ చేయాలని చూద్దాం అనుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇవైతే ఫస్ట్ గ్రాసరీ అంతా సెట్ చేసుకొని ఆల్రెడీ లంచ్లోకి గంగవేలు కూర పప్పు చేద్దాం అనుకున్నాం. గంగవేలు కూర పప్పు, గంగవేలు కూర మన తోటలోకి వెళ్ళి తెంపుకొచ్చాను, పప్పు కూడా నానబెట్టేశాను. ఇవన్నీ సర్దేసి ఆకుకూర తెంపేసుకొని లంచ్కి అయితే తయారు చేసేసుకుందాం అంట.
Leg pieces.